వేదిక పైనన్న పెద్దలకి రామోజీరావు గారి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం రామోజీరావు గారు మా నాన్నగారికి బాగా ఆప్తులండి ఆ క్రమంలో వాళ్ళు తరచూ కలుస్తుండేవాళ్ళు ఆ క్రమంలో నాకు చిన్నప్పటి నుంచి పెద్ద ఆయనతో పరిచయం రామోజీరావు గారితో పరిచయం ఎందుకో ఒక ఆరు నెలల ముందు ప్రాబబిలీ ఐ థింక్ ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల ముందు నాకు ఒకసారి అనిపించింది రామోజీరావు గారిని కలవాలని ఆయనతో ఒకసారి మాట్లాడాలని అప్పుడు ఈటీవీ హెడ్ మా బాపునీడి చౌదరి గారితో కలిసి సార్ రామోజీరావు గారితో ఒకసారి కలవాలని ఉంది సార్ కానీ ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు ఒక మూడు నాలుగు గంటలు మాట్లాడాలని మనస్ఫూర్తిగా తృప్తిగా ఒక త్రీ ఫోర్ అవర్స్ మాట్లాడాలని అనుకుంటున్నాను సార్ అర్జెంట్ లేదు సార్ ఆయనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు చెప్పండి సార్ అంటే ఒక రెండు వారాల తర్వాత నాకు ఫోన్ వచ్చింది రమ్మన్నారు నేను వెళ్లేటప్పుడు మా పాపను కూడా వెంట పెట్టి తీసుకుని వెళ్ళాను ఐ టుక్ మై డాటర్ అలాంగ్ తీసుకొని వెళ్ళి పెద్ద ఆయన దగ్గరికి రామోజీరావు గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి పరిచయం చేశాను సార్ మై డాటర్ మా పాపకి నా కూతురికి మీ బ్లెస్సింగ్స్ కావాలి సార్ అని అన్నాను మ్యాన్ విత్ సచ్ బిగ్ స్టేచర్ ఆయన వెంటనే పాపని దగ్గర తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని ఈ టోల్డ్ జీవితంలో ఇంటెలిజెన్స్ కన్నా కూడా హార్డ్ వర్క్ అని అనేది కష్టపడే నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా ఇంటెలిజెంట్ పీపుల్ అయినా ఫెయిల్ అవ్వచ్చేమో కానీ కష్టపడే వ్యక్తులు ఎక్కడా నష్టపోయిన దాఖలా అనేది లేనే లేదమ్మా నేను కూడా జీవితంలో చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాడిని అందుకని ఆ కష్టాన్ని ఇష్టంగా చెయ్యి అంతేగాని ఇబ్బందికరంగా ఫీల్ అవద్దు సో కష్టపడమ్మా అని ఆయన చెప్తుంటే మా పాపకి ఆయన ఏంటి ఆయన స్టేచర్ ఏంటి ఆయన ఆయన వ్యక్తిత్వం ఆకాశం అంత ఎత్తండి ఆయన ఆలోచన ఇస్ సో డీప్ సముద్రం అంత లోతు ఆయన ఆలోచన డీప్ గా ఆలోచిస్తారు అలాంటిది అంత సింపుల్ గా మా పాపని కూర్చోబెట్టుకు చెప్తుంటే ఒళ్ళు జల్దరిచ్చింది అంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది గ్రేట్ పర్సన్ అండి ఆయన విజనరీ అూమానిటేరియన్ ఎందుకంటే అని అంటేనండి ఎక్కడో కృష్ణా జిల్లాలో ఒక రైతు కుటుంబంలో సాధారణ రైతు కుటుంబంలో పుట్టి తన జీవితాన్ని తనే రాసుకున్నారు అందరు అంటారు భగవంతుడు రాస్తారని లేదు దిస్ జెంటిల్మెన్ ఈయన మహానుభావుడు ఆయన జీవితాన్ని ఆయనే రాసుకున్నాడు ఆయన క్రమశిక్షణతో చాలా కఠోరమైన క్రమశిక్షణతో ప్రతి మెట్టు ఎక్కి సాధించాడు తను అనుకున్నదల్లా సాధించాడు ఒక వ్యక్తిగా కాకుండా వ్యవస్థగా కాకుండా ఒక శక్తిగా మారాడు అండ్ ఆయన మానవతావాది ఎందుకంటానంటే ఆయన ఆయన కింద ఆయన ఆర్గనైజేషన్లో ఆయన నేడలో ఆయన అండతో మోర్ దెన్ ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని నలభై వేల కుటుంబాలు బతుకుతున్నాయండి జనరల్ ఇలాంటివి ప్రభుత్వాలు చేస్తాయి అంతేగాని ఇండివిజువల్ చేయడు అలాంటిది రామోజీరావు గారు ఒక నెల కాదండి ఒక సంవత్సరం కాదండి డెకేట్స్ టుగెదర్ ఇన్ని కుటుంబాలని ఉపాధి కల్పించి నెల నెలా వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళు బాగోగులు చూసుకున్నారు అంటే ఇంతకంటే మానవ సేవ ఏది ఉండదండి దట్స్ వై ఐ అ అూమానిటేరియన్ అలానే హీఈస్ ఆల్సో రెవల్యూషనిస్ట్ అండి అంటే సమాజంలో మార్పు కోసం ఆయన కళాన్నే బలంగా తీసుకొని ఆయుధంగా తీసుకొని ఆయన దగ్గరుండే రిపోర్టర్స్ ఆయన దగ్గరున్న జర్నలిస్టులు ఆయన దగ్గరున్న ఎడిటోరియల్ స్టాఫ్ ని తన బలగంగా తీసుకొని జీవితకాల పోరాటం చేశారు ఫర్ బెటర్మెంట్ ఆఫ్ సొసైటీ ఇన్ని క్వాలిటీస్ ఉండే వ్యక్తి చాలా అరుదండి అలాంటిది ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం మన తెలుగు వ్యక్తి కింద పుట్టడం నిజంగా మన అందరం చేసుకున్న అదృష్టం అండి హీ వాజ్ ఎ విజనరీ హీ హ్యాడ్ ఎ విజన్ హీ వాజ్ ఎ డిసిప్లిన్ మ్యాన్ అండ్ హీ హ్యాడ్ ప్రిన్సిపల్స్ హిజ్ విజన్ ఈ స్టిల్ రెలవెంట్ అంటే మన రాష్ట్రానికి మన తెలుగు జాతికి మన ప్రజలకి ఆయన విజన్ గాని ఆయన ప్రిన్సిపల్స్ కానీ చాలా అవసరం అండి అండ్ ఐ బిలీవ్ దట్ దే ఆర్ రెలవెంట్ అండ్ ఐఎమ్ ష్యూర్ హిజ్ లెగసీ రామోజీరావు గారి లెగసీ ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ద నెక్స్ట్ జనరేషన్ వెదర్ ఇట్ ఈస్ కిరణ్ గారు వెదర్ ఇట్ ఈస్ శైలజ గారు ఆర్ విజయేశ్వరి గారు ఆ తర్వాత వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఆల్ ద కిడ్స్ i'm sure they're all going to take it forward the way he always wanted it and i pray to god that he is going to live for a long time even after his death we'll all be remembering him for a very long time god bless andy thank you very much thank you